కీర్తనల గ్రంథము మొదటి కీర్తన. దుష్టుల సలహాలను పాటింపనివాడు, పాపుల మార్గమున నడువనివాడు, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండని నరుడు ధన్యుడు. ప్రభువు ధర్మశాస్త్రమును ఆనందముతో చదువుచు రేయింబవళ్ళు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు ఏటి ఒడ్డున నాటగా సకాలమున పండ్లను ఇచ్చుచు ఆకులు వాడిపోని చెట్టు వంటివాడు. అతడు తాను చేపట్టిన కార్యములన్నింటను విజయమును గాంచును. కానీ దుర్మార్గులు ఇట్టి వారు కారు, వారు కళ్ళమున గాలికి ఎగిరిపోవు పొట్టు వంటివారు. దుష్టులు దేవుని తీర్పుకు తట్టుకొని నిలువజాలరు, నీతిగల సభలో పాపులు నిలువజాలరు. నీతిమంతుల మార్గము ప్రభువునకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు గురి అగును.